హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మన రెసిపీ పల్లీలు atukula laddu. ఈ పండక్కి రెగ్యులర్గా చేసుకునే లడ్డు కాకుండా ఇలా హెల్తీగా పల్లీలు అటుకులతో లడ్డు చేసుకోండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. ఈ లడ్డూని పండగలకే కాకుండా ఇంట్లో పిల్లలకి, ఎదిగే ఆడపిల్లలకి రోజుకొకటి ఇస్తే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. దీనికోసం ముందుగా ఇలా పేపర్ అటుకులను కాకుండా పోహా అటుకులను తీసుకోవాలి. అప్పుడే మనకి లడ్డు అనేది టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని దీనిలో ఒక కప్పు అటుకులని వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్ మీద 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. అటుకులు వేగడానికి ఎక్కువ టైం ఏం పట్టదు. అటుకులు పల్చగా ఉంటాయి కాబట్టి కేవలం 2 నుంచి 3 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, అటుకులను ఇలా చేతి వేళ్ళతో నలిపితే ఇలా పౌడర్ లాగా కావాలి. అప్పుడే మనం ఫ్రై చేసుకున్న అటుకులు కరెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇప్పుడు అదే కడాయిలో మనం ఏదైతే కప్పుతో అటుకులను కొలుచుకున్నామో అదే కప్పుతో పల్లీలని ఒక కప్పు తీసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని నిదానంగా గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీనివల్ల పల్లీలు లోపలి వరకు వేగి పచ్చివాసన అంతా పోయి లడ్డూలు మంచి టేస్టీగా ఉంటాయి. లేదంటే లడ్డూలు త్వరగా పాడైపోతాయి. కొంచెం టైం తీసుకొని వీటిని కనీసం 8 నుంచి 10 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత పల్లీలు ఇలా బాగా రంగులోకి వచ్చి పైన పొట్టు అనేది విడిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పల్లీలని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. చూడండి, ఇలా వేళ్ళతో నలిపితే పొట్టు ఎంత ఈజీగా వస్తుందో. పొట్టు తీసిన పల్లీలని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని దీనిలో మనం ముందుగా వేయించుకున్న అటుకులను వేసుకొని మరీ మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం బరకగా రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే జార్లో మనం వేయించుకున్న పల్లీలను కూడా వేసుకొని వీటిని కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం పల్లీలు పలుకు ఉండే విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ను అటుకుల రవ్వలో ఉన్న ప్లేట్లో వేసుకొని ఈ రెండింటిని మంచిగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని మనం ఏదైతే పల్లీలు అటుకులు కొలుచుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు బెల్లంని తీసుకోవాలి. మనం తీసుకున్న ఈ పల్లీలు అటుకులకి బెల్లం స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. దీనిలో హాఫ్ కప్పు వాటర్ని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని బెల్లంని కరిగించుకోవాలి. ఇక్కడ మనకి బెల్లం అనేది పాకం రావాల్సిన పనేం లేదు. కేవలం బెల్లం కరిగి ఇలా పొంగు వచ్చి ఉడకడం స్టార్ట్ అయితే సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత బెల్లం అంతా కరిగి ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీలు అటుకుల పౌడర్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో ఈ పౌడర్ అంతా బెల్లంతో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పల్లీలు అటుకుల పౌడర్ ఉండలు కట్టకుండా జాగ్రత్తగా గరిటెతో బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని మాత్రమే కలుపుకోవాలి, లేదంటే బెల్లం వల్ల తొందరగా అడుగు మాడిపోతుంది. చూడండి, ఇలా దగ్గర పడ్డాక ఇందులో ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనిలో 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి వల్ల లడ్డూలు చాలా కమ్మగా ఉంటాయి. దీనిని లో ఫ్లేమ్ మీద 5 నుంచి 6 నిమిషాలు ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎప్పుడైతే మనకి ప్యాన్ నుండి సపరేట్ అయ్యి ఇలా ఉండలాగా వస్తుందో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనము ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేస్తేనే మనకి లడ్డు అనేది చుట్టడం పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే మనం చేసే లడ్డూలు అనేవి చాలా గట్టిగా అవుతాయి. దీనిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. 2 నిమిషాలు చల్లారిన తర్వాత ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే దీనిని లడ్డూలాగా చుట్టుకోవాలి. మీకు నచ్చిన సైజులో లడ్డూని చుట్టుకోవచ్చు. అంతే అండి, చాలా ఈజీగా హెల్తీగా లడ్డూలని చాలా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీకు ఈ హెల్తీ లడ్డూలు నచ్చాయా? అయితే మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.